హాయ్ అండి, welcome to sekhar ammulu vlogs. నేను మీ భార్గవి. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? మేమందరం కూడా చాలా బాగున్నామండి. లాంగ్ వీడియోస్తో మేము ముందుకు వచ్చి చాలా రోజులు అవుతుంది. మీరు కామెంట్స్ కూడా పెడుతున్నారు, ఏమైంది వీడియోస్ తగ్గించేశారు, ఎందుకు పెట్టట్లేదు అని కొంతమంది కామెంట్స్ అయితే చేస్తూ ఉన్నారు. రీజన్ అయితే కొంచెం బిజీగా ఉండడము, పైగా పని టైం షెడ్యూల్ అనేది బాగా టైట్ అయిపోయిందండి. కొన్ని కొన్ని పనులు ఏంటంటే టైం ప్రకారంగా చేసుకోవాల్సి వస్తుంది. ఇప్పుడు ఇల్లు షిఫ్ట్ అయ్యాం కదా, కొంచెం ఎంతైనా ఒక ఫైవ్ మినిట్స్ డిస్టెన్స్ అయినా సరే కొంచెం ఏంటంటే అమ్మో టైంకి వెళ్ళాలి చేసుకోవాలి అని ఉంటుంది కాబట్టి సో అది రీజను. అన్న అన్నిటికన్నా మెయిన్ రీజన్ ఏంటంటే ఫోన్ ప్రాబ్లం వచ్చింది, మళ్ళీ ఫోన్ పాడైంది నాది. ఏంటి అనేది ఈ లాగ్లో కంటిన్యూగా షేర్ చేస్తాను, అసలు ఏం జరిగింది, ఎందుకు పాడైంది ఏంటి అని. మొన్న రీసెంట్గా మనకి ఒక త్రీ డేస్ తుఫాన్ వచ్చింది కదా, అప్పుడు తీసిన వీడియో అండి. ఆ తుఫాను వల్ల మేము ఏంటి బాధపడ్డాము, మేమేం నష్టపోయాము అనేది ఈ వీడియోలో షేర్ చేస్తాను. ఈ ఇంట్లోకి వచ్చి కొత్త మేము, అంటే తుఫాన్ వచ్చే టైంకి కరెక్ట్గా మేము ఇంట్లోకి వచ్చి టెన్ డేస్ ఏమో అయ్యింది. కరెక్ట్గా మేము ఇంట్లో దిగాము, దిగిన ఒక four five days one week ఏమో అయ్యింది. దీపావళి పండగ వచ్చింది. దీపావళి పండగ చేసుకున్నాము వన్ వీక్ తర్వాత. పండగ తర్వాత కంటిన్యూగా వదిన వాళ్ళు ఉన్నారు ఒక నాలుగు రోజులు. అసలు ఆ వీడియోస్ కూడా ఉన్నాయి. నాకు ఫోన్ ప్రాబ్లం రావడం వల్ల వీడియోస్ అన్నీ ఏంటంటే జంబ్లింగ్ అయిపోయాయి, అటు ఇటు అటు ఇటు మిక్స్ అయిపోయాయి. ఇంకా అన్నీ నేను చెక్ చేసుకొని ఎడిట్ చేసేటప్పుడు చాలా వర్క్ అవుతుంది నాకు. సో అందుకే వీడియోస్ అనేది లేట్ అవుతుంది. ఇంకా తర్వాత వచ్చేసి వదిన వాళ్ళు ఉన్నారు ఒక ఫోర్ డేస్ అట్లాగా. వదిన వాళ్ళు వెళ్ళిన తర్వాత మాకు ఈ తుఫాన్ అయితే స్టార్ట్ అయ్యింది వెంటనే. అంటే మేము ఈ ఇంట్లోకి వచ్చిన ఒక టెన్ డేస్ ఫిఫ్టీన్ డేస్ లోపే ఇది వచ్చింది. అప్పుడు తీసిన వీడియో. తుఫాను ఫస్ట్ త్రీ ఫస్ట్ డే అంతా కూడా గడిచిపోయింది. ఇంకా సెకండ్ డే ఇలా ఉంది వాతావరణము, ఫుల్ గాలి గాలి గాలి, విపరీతమైన గాలి. చూసారు కదా, మొక్కలు ఆకులతో సహా అన్నీ విరిగిపోయాయి. వాము చెట్టు విరిగిపోయింది, కనకాంబరం చెట్టు విరిగిపోయింది. ఇటు పెట్టిన నందివర్ధనం చెట్టు అయితే ఇక్కడికి వచ్చాక చక్కగా చిగురు వస్తుంది. మీతో కూడా షేర్ చేశాను కదా, నేను చూపించాను. అది చక్కగా చిగురు వస్తుంది కదా, ఆకులన్నీ కూడా పాడైపోయాయి. అలాగే తులసి మొక్క కూడా బోల్డ్ పాడైపోయింది. క్షీరాబ్ది ద్వాదశి రోజు పూజ చేసుకునేటప్పుడే మీరు తులసి మొక్కను చూస్తే మీకు అర్థమై ఉండాలి. ఆ వీడియోలో మొక్క అయితే చాలా పాడైపోయింది ఈ తుఫాన్ వచ్చిన second day. First day morning రెగ్యులర్గా నా వర్క్ నేను ఎప్పుడు ఎలా చేసుకుంటానో అలా రొటీన్గా మార్నింగ్ ఏం చేశానంటే లేవగానే మోటార్ వేసేసాను. అది నేను చేసిన బెస్ట్ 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 పని అని అనిపించింది నాకు. మోటార్ వేసేసాను, ట్యాంక్ ఫుల్ చేసేసాను. రోజులాగానే మార్నింగ్ మోటార్ వేస్తాను, అలా ఫుల్ చేసేసాను. అంతేనండి, సిక్స్ థర్టీకో అరౌండ్ సెవెన్ ఓ క్లాక్ పవర్ పోయింది. ఇంకా చూడండి అసలు ఇంకా కరెంటే లేదు మాకు. కంప్లీట్గా టూ డేస్ అయితే పవర్ లేదు. ఇంకా తర్వాత వచ్చేసి వర్షం విపరీతంగా వర్షము కంటిన్యూ పడుతూనే ఉంది వర్షము. దానికన్నా ఎక్కువగా గాలి, గాలి దుమారం. ఇంకా ఎంత గాలి అంటే అసలు విపరీతమైన గాలి. తలుపులు కొట్టేసేసుకొని కర్టన్స్ కానీ అస్సలు కిటికీలు కానీ విపరీతమైన గాలి. ఇంకా పైగా ఇప్పుడు మేమున్న ఏరియా ఈ మేకవన్నెపాలెం జగన్ కాలనీ అని చెప్పాను కదా, ఇదేంటంటే బీచ్కి దగ్గరగా ఉంటుంది. అండ్ అలాగే ఓపెన్ ఏరియా ఎక్కువగా ఉంటుంది. ఓపెన్ ఏరియా ఎక్కువగా ఉండడం వల్ల ఏంటంటే గాలి అనేది అటు ఇటు చొరబడిపోయి ఆగిపోయే ఛాన్స్ అనేది ఉండదు. మనకి బిల్డింగ్స్ అనేవి ఫుల్ ఎక్కువగా ఉన్నాయనుకోండి, బాగా దగ్గర దగ్గరగా దగ్గర దగ్గరగా అన్ని ఇల్లులు కట్టిన ఏరియా, అలాంటి ఏరియా అయితే మనకేంటంటే గాలి అనేది వీచినా ఆ గోడలు అవి బిల్డింగ్స్ అనేవి అడ్డం వస్తాయి కాబట్టి సో గాలి ఆగుతుంది కదా అక్కడికి. ఇక్కడ ఏంటంటే చూసారు కదా, మొత్తం చుట్టూత పొలాలు, ఓపెన్ ఏరియా అవడం వల్ల ఏంటంటే విపరీతమైన గాలి. ఫస్ట్ డే అయితే మా వారు అలాగే గుడికి వెళ్ళొచ్చేసారు. సెకండ్ డే కూడా గుడికి అలాగే వర్షంలోనే వెళ్ళొచ్చేసారు. ఇంకా థర్డ్ డేకి అయితే అసలు వెళ్ళలేకపోయారు. అంటే అంత వర్షము, వాటర్ వచ్చేసాయి మొత్తము. ఇంకా అసలు చాలా ఇబ్బంది అయిపోయింది. పవర్ లేదు మెయిన్. ఇంకా ఆ ట్యాంక్ నేను నింపడం వల్ల ఫస్ట్ డే ఏంటంటే నార్మల్గా పనులన్నీ చేసేసుకున్నాము. తర్వాత నాకే అనిపించింది, అమ్మో వాటరు ఎక్కువగా యూస్ చేసేసి మనం స్నానాలు చేసేసి సెకండ్ డేకి పని చేసేసుకుంటే ఏంటంటే ఇంకా తర్వాత కష్టమైపోతుందేమో అని చెప్పి, అంటే ఫస్ట్ డే నార్మల్గా రొటీన్ వర్క్ చేసేసుకున్నాము. మేము కూడా బయటికి వెళ్ళొచ్చాము. నేను కూడా ఏం చేశానంటే తుఫాను అని అనౌన్స్ చేసిన వెంటనే ముందు రోజే కొన్ని కూరగాయలు కూడా పట్టుకొచ్చేసాను, పెట్టాను. పాలు, పెరుగు ఇలాంటివన్నీ కూడా ముందే తెచ్చి పెట్టేశాను ఇంట్లో. నేను బయటికి వెళ్ళి వస్తూ వస్తూ అవన్నీ కూడా తీసుకొచ్చేసాను. మా వారు కూడా ఏంటంటే గుడికి వెళ్ళి వస్తూ వస్తూ కాస్త చిరుతిండి అవి కొనుక్కొని వచ్చి అయితే పెట్టేసుకున్నాము. కానీ ఇంకా తర్వాత ఆ ఫస్ట్ డే మాత్రం పవర్ పోయింది. ఇంకా continue second day second day చాలా ఇబ్బంది అయింది. ఎందుకు అంటే ఫస్ట్ డే మార్నింగ్ పవర్ పోవడం వల్ల ఆ రోజు ఈవినింగ్ అరౌండ్ ఈవినింగ్ వరకు కూడా ఛార్జింగ్ మెయింటైన్ చేయగలిగాం, ఏంటి మొబైల్స్. ఇంకా తర్వాత నుంచి స్విచ్ ఆఫ్ ఇంకా మొబైల్స్ అయితే, ఇంకా అది కూడా పనిచేయవు కదా ఛార్జింగ్ లేక. ఇంకా బైకులో కొంచెం బైక్ తోటి ఛార్జింగ్ పెట్టొచ్చంట, నాకైతే ఫస్ట్ టైం తెలిసింది అది. ఇందాక మీరు చూసారు కదా, బండి మీద టవల్ కప్పేసేసి ఆ చినుకులు అనేవి పడకుండా ఆ బండికి ఫోన్ కనెక్ట్ చేసి మా వారు ఛార్జింగ్ అయితే పెట్టారు. ఆయన ఫోన్లో కొద్దిగా ఛార్జింగ్ ఉంటే ఈ కొద్దిపాటి వీడియో అన్న తీయగలిగాను నేను. ఇంక ఇలా డాబా మీదకి వచ్చాము. కాస్త వర్షం అది తగ్గింది, చూద్దాం అసలు ఎలా ఉంది అని చెప్పి డాబా మీదకి వచ్చాము.
వస్తే ఇలా ఉంది వాతావరణము. నన్ను అడిగితే గట్టిగా మూడు రోజుల తుఫాను వర్షంలో బాగా ఇబ్బంది పడింది అంటే మధ్య రోజేనండి. ఇంకా థర్డ్ డే కూడా ఏమంత పెద్దగా ప్రాబ్లం అయితే ఏమి అనిపించలేదు. పవర్ వచ్చేసింది అప్పటికి. ఇంకా పవర్ మధ్యాహ్నం టూ తర్వాత ఏంటంటే బందర్లో కరెంట్ వచ్చింది అని తెలియగానే ఇంకా అక్కడ రిలేటివ్స్ ఉన్నారు కదా ఎలాగో, అక్కడికి వెళ్ళి మా వారు మొబైల్స్ అవి ఛార్జింగ్ పెట్టుకొని వచ్చారు. ట్యాబు, మొబైల్స్ ఇవన్నీ కూడా. ఏది సెకండ్ డేనే. మాకేంటంటే అప్పటికి కూడా రాలేదు మాకు. అక్కడికి వెళ్ళి పెట్టుకొని వచ్చారు. కనీసం మనం లైట్ వేసుకోవడానికి ఫోన్ లైట్ అన్నా ఉంటుంది, అలాగే ట్యాబ్లో సినిమాలు ఏవో ఒకటి టైంపాస్ ఉంటుంది అని చెప్పనని వేసుకు అక్కడికి వెళ్ళి ఛార్జింగ్ పెట్టుకొని వచ్చారు. అయితే ఇంకా అసలు ఎలా టైంపాస్ అవుతుందా అని అనుకున్నాము. ఏదో వండుతున్నాను, తింటున్నాము, పవర్ అయితే లేదు. మార్నింగ్ అంతా ఎలాగో గడిచిపోతుంది. ఇంకా పిల్లలతోటి చిట్స్ ఆడడము, వాళ్ళకి బోర్ కొడుతుంది కదా, ఎంటర్టైన్మెంట్ ఏం లేదు కదా. పోనీ బయటికి ఎక్కడికి వెళ్ళడానికి లేదు, ఫుల్ వాటరు, వర్షము. మాకొకటి ఇక్కడ ప్లస్ ఏంటంటే ఇదంతా బీచ్ ఏరియా కదా, ఇక్కడ ఏంటంటే వాటర్ అనేది స్టోరేజ్ ఉండదు. ఇసుక ప్రాంతం కాబట్టి వర్షం పడినా నీళ్లు నిలిచినా అదొక ఒక హాఫ్ అన్ అవర్ లోపు మళ్ళీ డ్రై అయిపోతుంది. పైన నేలంతా కూడా నార్మల్ అయిపోతుంది. అంటే వాటర్ అనేది పీల్చేస్తుంది. ఇసుక నేల కాబట్టి వాటర్ తొందరగా పీల్చుకుంటుందిట. ఇదంతా కూడా మాకు వాటర్ వచ్చేసాయి కింద, మీకు ఇందాక నేల చూపించాను కదా, అదంతా కూడా వాటర్ వచ్చేసాయి వర్షం వల్ల. కానీ ఏంటంటే వర్షం తగ్గిపోయిన వెంటనే నీళ్ళు అనేవి పీల్చేసుకున్నాయి అదంతా. దానివల్ల ఏంటంటే మాకు ఇంకా నీళ్లు నిలిచిపోవడము, కాస్త నడవడానికి ఇబ్బంది అవ్వడం అవ్వడము అట్లాంటి ప్రాబ్లం అయితే ఏమీ లేకుండా ఉండింది. ఇంకా పవర్ ఒక్కటే మెయిన్. ఇంకా దానికి ఇంకేం చేస్తాము, మనం ఏం చేయలేము. ఎందుకంటే ఆల్రెడీ బయట రోడ్డు మీద పెద్ద పెద్ద చెట్లు పడిపోయాయి, అలాగే ఎలక్ట్రిక్ పోల్స్ పడిపోయాయి, ఇవన్నీ జరిగాయి. ఇంకా వాటన్నిటిని కూడా మళ్ళీ సెట్ చేసి మనకి పవర్ ఇవ్వాలంటే అసలు ఎలక్ట్రిక్ డిపార్ట్మెంట్కి ఎంత పనా అని అనుకున్నాము. కానీ హ్యాట్స్ ఆఫ్ చెప్పుకోవాలండి నిజంగా ఈ విషయంలో మాత్రం. వెంట వెంటనే వర్షం అది తగ్గిన తర్వాత వెంట వెంటనే వాళ్ళైతే రియాక్ట్ అయిపోయి మాకైతే అన్నీ రిపేర్లు చేసేసారు. వెంటనే మళ్ళీ పోల్స్ అన్నీ నిలబెట్టేశారు, మళ్ళీ పవర్ సప్లై చేసేసారు. మాకు మళ్ళీ వెంటనే పవర్ వచ్చింది. నేను చేసిన ప్లస్ ఏంటంటే ఆ వాటర్ నింపుకోవడం వల్ల ట్యాంక్ నిండా మాకు టూ డేస్ అయితే గడిచింది. ఏంటి, అంట్లు తోముకోకుండా, బట్టలు ఉతుక్కోకుండా అలా ఉంటే. అంట్లయితే తోమలేదు, షింక్ నిండా అంట్లు అలా వదిలేశాను. తర్వాత తోముకుందాంలే. మెయిన్ ఇప్పుడు ఆ అంట్ల కోసం ఆలోచించి తోమేస్తూ ఉంటే వాటర్ సరిపోకపోతే వాష్రూమ్స్కి వెళ్తే ఇబ్బంది అవుతుంది, మళ్ళీ ఆయంత కష్టం అయిపోతుంది స్నానాలు చేసినా చేయకపోయినా అని చెప్పినని అనుకున్నాము. మా వారు ఒక్కరే స్నానం చేసి రెండు పూట్ల గుడికి వెళ్ళి వచ్చేవారు. అంత వర్షంలో కూడా, అంత గాలిలో కూడా. నిజంగా అండి, అసలు ఆయన ఇంటికి వచ్చేసరికి నాకు ఎంత టెన్షన్గా ఉంటూ ఉండేదో, ఇంత గాలి దుమారంలో అలా వెళ్తున్నారు అని చెప్పి నేనైతే ఆయన మళ్ళీ తిరిగి ఇంటికి వచ్చేదాకా నేను దేవుణ్ణి మొక్కుతూ ఉండేదాన్ని.
ఆయన అయితే అసలు మానరు, మ్యాక్సిమం మానరు అసలు. అలాగే వెళ్ళొచ్చారు మార్నింగ్ ఈవినింగ్. మూడు రోజుల్లో ఒక్కరోజు మాత్రం మానేశారు, అది మార్నింగ్ అస్సలు వెళ్ళలేకపోయారు. ఇంకా చాలా అంటే చాలా గాలి దుమారము, పైగా ఆ చెట్లు పోల్స్ అన్నీ పడిపోవడం వల్ల దారి కూడా ఏంటంటే బ్లాక్ అయిపోతుంది కదా, అది వెళ్ళడం కొంచెం బాగా ఇబ్బంది అయ్యింది. ఫస్ట్ డే వెళ్ళి రిటర్న్ రావడం చాలా ఇబ్బంది అయ్యింది. సో అలాగా ఇంకా ఆ రోజు మానేశారు. ఆ రోజు మానినందుకు ఈవినింగ్ వెళ్ళారు. ఈవినింగ్ వెళ్ళి మళ్ళీ స్వామికి అన్నం వండి నివేదన పెట్టి వచ్చారనమాట. అలా అంటే మనసుకి ఇబ్బందిగా అనిపిస్తూ ఉంటుంది, అందుకే ఆయనకు అస్సలు ఉండలేరు, ఆయన ఖచ్చితంగా వెళ్తారు. సో ఇంకా అలా మాకైతే తుఫాను మూడు రోజులు అలా గడిచిపోయింది. పిల్లలకి హాలిడేస్ ఇచ్చేశారు, మూడు రోజులు కూడా అనౌన్స్ చేసేసారు. నేనేమో ఆల్రెడీ తెచ్చిన కూరగాయలు, పాలు, పెరుగు ఇవన్నీ ఉన్నాయి కదా, వాటితోటి ఏదో వంట చేసుకుంటూ అంట్లు తోముకోకుండా అలా పక్కన పెట్టేసేసి అలా చేసుకుంటూ మూడు రోజులు మేనేజ్ చేసేసుకున్నాము. అండ్ తర్వాత వచ్చేసి ఇంకా ఫోర్త్ డేకి కరెంట్ వచ్చేసింది. అలాగే స్కూల్స్ కాలేజీలు కూడా ఓపెన్ అయిపోయాయి. ఇంకా వర్షము వాటర్ అంతా కూడా తగ్గిపోయింది. మాకేంటంటే కోనేరు సెంటర్లో బాగా వాటర్ ఉంటాయి, అసలు ఆటోలు తిరగవు, ఏమీ వెళ్ళడానికి వీలే ఉండదు, అసలు చాలా వాటర్ ఉంటాయి కోనేరు సెంటర్లో. సో దానివల్ల అక్కడ కొంచెం ఇబ్బంది అనిపిస్తూ ఉంటుంది. ఇంకా మా ఇప్పుడు ప్రజెంట్ మేమున్న ఏరియాలో అయితే ఆ ప్రాబ్లం అయితే లేకుండా ఉన్నింది. ఇంకా ఫోర్త్ డే మార్నింగ్ ఇంకా లేచి ఫస్ట్ చకచక అంట్లన్నీ తోమేయాలి. ముందు అంట్ల కన్నా పిల్లలకి లంచ్ బాక్స్ రెడీ చేసేయాలి. ఇప్పటికిప్పుడు ఇంక ఇంత పని పెట్టుకొని నేను ఫాస్ట్గా చేసే లంచ్ అంటే టమాటా రైసే. సో ఇంకా వాళ్ళిద్దరికీ లంచ్ బాక్స్ కోసం అని చెప్పి టమాటా రైస్ వండేసాను. ఇంకా అదైతే త్వరగా అయిపోతుంది. నేను ఇంకా ముందు ఆ ఉన్న అంట్లన్నీ కూడా తోమేసుకోవచ్చు అని చెప్పనని బట్టలు కూడా బోల్డ్ ఉన్నాయి. ఇంకా బట్టలు అయితే ప్రస్తుతానికి మళ్ళీ ఇవాళ వాతావరణం ఎలా ఉంటుందో అని మిషన్ అయితే వేయలేదు, కానీ అంట్లు మాత్రం ఫుల్ టూ డేస్ అంట్లు అలాగే ఉన్నాయి కదా, ఇంకా ఫస్ట్ అవన్నీ కూడా తోమేసుకున్నాను. తోమేసేసుకొని ఇంట్లో పని చేసేసుకొని ఇంకా నేను మా వారు బయటకు వచ్చాము. ఇప్పుడు మీకు రోడ్డు మీద చూపిస్తాను చూడండి, కొంత కొంతవరకు పెద్ద పెద్ద చెట్లు పడిపోయాయి, అలాగే కరెంట్ పోల్స్ పడిపోయాయి. అప్పటికే చాలా పోల్స్ కరెంట్ అనేవన్నీ కూడా రిపేర్ చేసేసారు. ట్రాన్స్ఫారంలు అంటారు చూసారా, అలాంటివి కూడా పడిపోయాయండి. అసలు చాలా అంటే చాలా జరిగింది. కానీ నిజంగా గవర్నమెంట్ ఈసారి మాత్రం చాలా మంచి రెస్పాన్స్ తీసుకొని ఎక్కడ ఎలాంటి నష్టము జరగకుండా అన్నీ చక్కగా ఏర్పాట్లు చేసేసుకున్నారు. మాకైతే మా సరౌండింగ్స్లో మేము చూసింది, మేము తెలుసుకునింది అయితే చెట్లు పడిపోయినా సరే వెంట వెంటనే మనుషులు వచ్చేసి ఆ పడిపోయిన చెట్లని నరికేసేసి దారికి అడ్డం లేకుండా తీసేసి రోడ్డుని క్లియర్ చేసేసారు. అలా వెంట వెంటనే ఎలక్ట్రిక్ కూడా పవర్ ఆఫ్ చేసేయడం వల్ల ఎవ్వరికి కానీ ప్రాణ నష్టం కానీ, ఏమంటారు ఆస్తి నష్టం కానీ ఇలాంటివి ఏమీ జరగకుండా చాలా మంచి ఏమంటారు రెస్పాన్సిబిలిటీ తీసుకున్నారు. అది మాత్రం చాలా హ్యాపీగా అనిపించింది. ఇంత వానొచ్చి ఇంత ఇలా జరిగినా సరే ఎవ్వరము ఇబ్బంది పడలేదు, అందరము హాయిగా అయితే ఉన్నాము. నిజం చెప్పాలంటే అసలు ఆ మూడు రోజులు ఫ్యామిలీతో టైం స్పెండ్ చేసాము అని అనిపించింది. ఇంట్లోనే ఉండి చక్కగా వాళ్ళతో ఆడుకొని కబుర్లు చెప్పుకొని అలా గడిపాము. మేమైతే పిల్లలతోటి చిట్స్ ఆడుకొని, ఆ తర్వాత వర్డ్స్ బిల్డింగ్ అంట ఏమిటో వాళ్ళ చిన్నప్పటి నుంచి ఆడుకున్న ఆటలన్నీ గుర్తొచ్చేసి ఆడుకున్నాము. షో అని చెప్పి, రాజా రాణి అని చెప్పి ఇలాంటివన్నీ కూడా ఆడుకున్నాం కూర్చొని. అలా జరిగింది. అయితే మాకు జరిగిన నష్టం ఏంటయ్యా అంటే, నా మొబైల్ ఆల్రెడీ కింద పడిపోయి కొంచెం క్రాక్ వచ్చింది, అంటే పగిలింది, స్క్రీన్ అనేది పగిలింది. అదేం జరిగిందంటే జీవను పట్టుకొని బయటికి తీసుకెళ్ళి మాట్లాడుతూనో ఏదో సంథింగ్ తీసుకెళ్ళాడు. దాని మీద వర్షం చుక్కపడి వాటర్ అనేది లోపలికి వెళ్ళిపోయింది ఆ పగిలిన చోట నుంచి. దాంతో స్క్రీన్ మొత్తం పోయింది. ఆ వాటర్ లోపలికి వెళ్ళడం వల్ల స్క్రీన్ మొత్తం పాడైపోయింది. దాంతో ఇంకా స్క్రీన్ అంతా వైట్ అయిపోయింది, స్క్రీన్ కనిపించట్లేదు మొబైల్ అనేది. మళ్ళీ అది రిపేర్ చేయించుకోవాల్సి వచ్చింది. అలాగే మా వారు ఏం చేశారంటే బండి పౌచ్ లోపల వాటర్ ఉంటాయి అనే సంగతి అసలు అంత ఐడియా లేదు అసలు. ఆయనగా ఆ వర్షంలో రెయిన్ కోట్ వేసుకొని గుడికి వెళ్ళే హడావిడిలో ఫోన్ తీసుకెళ్ళి ఆ బండి పౌచ్లో పెట్టారు. పెట్టేసరికి ఏంటంటే ఆయన మొబైల్లోకి వాటర్ వెళ్ళిపోయాయి. అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు అందులో అన్ని వాటర్ ఉంటాయి అని చెప్పనని. సో మా వారి ఫోన్ కూడా ఏంటంటే ప్రాబ్లం వచ్చేసింది. ఇంకా కాల్స్ మాట్లాడాలన్నా చేయాలన్నా ఉన్నట్టుండి స్విచ్ ఆఫ్ అయిపోతూ వచ్చింది. సో ఇంకా రెండు ఫోన్లు రిపేర్ చేయించుకుంటే మాకు మూడు వేలు పైన అయిపోయింది అమౌంట్. అది ఈ వర్షం వల్ల మాకు జరిగిన నష్టం ఏంటయ్యా అంటే మొబైల్స్, ఇద్దరు మొబైల్స్ రిపేర్ వచ్చాయి. ఇంకా మళ్ళీ కొత్త మొబైల్ కొనుక్కునేది ఎందుకు అని చెప్పనని ప్రస్తుతానికి ఇవి బాగున్నాయి కదా అని చెప్పి ఇవే రిపేర్ చేయించుకున్నాము. అది విషయం. ఇంకా తర్వాత ఇదంతా వాటర్ చూసారా ఎంత వచ్చేసాయో. ఇక్కడ నేను మీకు ఒకటి చూపిస్తాను. పెద్ద పెద్ద చెట్లు పడిపోయాయని అన్నాను కదా, నేను అస్సలు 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 ఎక్స్పెక్ట్ చేయలేదండి ఇంత పెద్ద చెట్టు పడిపోతుంది అని చెప్పనని. మీకు ఎదురుకుండా ఇప్పుడు కనిపిస్తుంది చూడండి పెద్ద చెట్టు. ఇది మర్రి చెట్టు రా మర్రి చెట్టే అనుకుంటాను, ఇది రావి చెట్టు, పెద్దది ఇది. మేము ఈ ఊర్లోకి వచ్చినప్పుడు నేను ఒక్కసారి చూసిన గుర్తు అంతే ఈ చెట్టుని. నేను అంత అలాపనగా కూడా చూడలేదు నేను. ఇదిగోండి ఇది ఎదురుగుండా చూసారా, ఇది ఇది పడిపోయిందండి. ఇంత పెద్ద చెట్టు అసలు ఎలా పడిపోయిందా అని అనిపించింది నాకు, అంత ఆశ్చర్యం వేసింది. మొత్తం వేర్లు భూమిలో నుంచి బయటకు వచ్చేసేసి ఆ వచ్చిన గాలికి పడిపోయింది అది. అయితే ఈ ఊర్లో వాళ్ళందరికీ కూడా ఆ చెట్టు అంటే సెంటిమెంట్ అంట చాలా. ఆ చెట్టుని వాళ్ళ పెద్దవాళ్ళ గుర్తుగా వాళ్ళు భావిస్తారట. అందుకు అంత పెద్ద చెట్టు అలా పడిపోతే వాళ్ళందరూ చాలా ఫీల్ అయ్యి దాన్ని మళ్ళీ నించోబెట్టారండి. ఇందాక మీరు చూసారు కదా, కిందంతా మట్టి ఇలా ఎత్తిపోసినట్టుగా ఉంది. మళ్ళీ వాళ్ళు గుంత తవ్వి ఆ చెట్టును అలా నించోబెట్టారు. అంటే ఆ ఊళ్ళో పెద్దవాళ్ళందరూ కూడా ఇది వరకట్లో ఆ చెట్టు దగ్గర కూర్చొని కబుర్లు చెప్పుకునేవారట.
ఏదో సంథింగ్ అలా వాళ్ళకి సెంటిమెంట్, మన మన వాళ్ళు మన పెద్దవాళ్ళు ఇక్కడ ఉన్నారు అనే ఫీలింగ్ ఉంటుంది కదా. సో వాళ్ళు ఆ ఆ అభిమానంతో ఆ చెట్టు పడిపోతే ఇంకా కొమ్మలు అవి అన్నీ విరిచేసేసి గవర్నమెంట్ వాళ్ళు మొక్కలన్నీ కూడా పడిపోయినవన్నీ తీసుకెళ్లారు కదా, దిమ్మలన్నీ కూడా కొట్టేసేసి వాళ్ళు అది తీయనివ్వలేదు. వాళ్ళు మళ్ళీ దాన్ని నాటారు, కొత్తగా చిగురు వస్తుంది ఏం పర్వాలేదు అని చెప్పనని. అది చూసి నిజంగా నాకైతే ఏమిటో ఒక ఒక మంచి ఒక ఫీలింగ్, అది నేను మాటల్లో చెప్పలేను, అలా అనిపించింది. కానీ అంత పెద్ద చెట్టు కూడా పడిపోయిందంటే ఆశ్చర్యం వేసింది. నేను సెవెంత్ క్లాస్ చదివేటప్పుడు మాకు కడపలో ఇలాగే ఒకసారి వరదలు వచ్చాయండి. అప్పుడు నేను ఆ ఫీలింగ్ నేను అప్పుడు అనుభవించాను, మళ్ళీ ఇప్పుడు. సో ఇదండి ఇవాల్టి వ్లాగ్. మాకు జరిగిన నష్టం అయితే మొబైల్ రిపేర్స్ వచ్చాయి. నేను కమ్యూనిటీలో కూడా పోస్ట్ పెట్టానండి, ఇలా వర్షం వల్ల ఇలా ఇబ్బందిగా ఉంది అని చెప్పనని. ఇంతకు మీ ఏరియాలో కూడా ఇలాంటి తుఫాన్ వచ్చిందా? వస్తే కామెంట్ చేయండి.